అందరికీ నమస్కారం. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ఆత్మాభివందనములు. అయితే ఈరోజు ఒక అద్భుతమైన టాపిక్ మనం మాట్లాడుకుందాం. అది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ద్వారా మనం నేర్చుకున్నటువంటి ఈ టాపిక్ అన్నీ ఆయన దగ్గర నుంచి నేర్చుకునే, కానీ మనం ఎన్నిసార్లు విన్నా వినదగ్గ విషయాలు ప్రతిరోజు పాత విషయాలైనా కొత్త విషయాలుగా మనకి అనిపిస్తూ ఉంటాయి. ఆయన యొక్క నోటి నుంచి జాలువారిన అమృత పదాలు, అందులో ఒకటి ఈరోజు మనం తెలుసుకుందాం. యోగ కర్మసు కౌశల్యం అంటే ధ్యానం అంటే యోగము. ఎవరైతే యోగములో ఉన్నారో, యోగం అంటే కలయిక, రెండింటి కలయిక యోగము. ఏ రెండు కలయిక? ఉచ్ఛ్వాస నిశ్వాస. ఈ రెండింటిని ఎవరైతే కలిపి యోగము చేస్తా ఉన్నారో, యోగ్యములో ఉన్నారో వారికి కర్మసు కౌశల్యం అంటే, కర్మసు అంటే వారు నిద్ర నుంచి లేచి రాత్రి సమయం వరకు ఏం చేసినా, ఏం మాట్లాడినా, ఏం చూసినా, ఏమి తిన్నా, ఏమి చేసినా అది కౌశల్యం అంటే అద్భుతమైనటువంటి, ఆసక్తికరమైనటువంటి, మహోన్నతమైనటువంటి, ఆదర్శప్రాయమైనటువంటి మాటలు, చూపులు, ప్రవర్తన అంతా కూడా వన్నే ఒక వన్నెకి చేర్చి అమోఘమైనటువంటి ప్రేమతో కూడినటువంటి, సత్యంతో కూడినటువంటి జీవితం జీవించడానికి ధ్యానం తప్పనిసరి. అందుకే యోగ కర్మసు కౌశల్యం. యోగం అంటే ధ్యానము, కర్మ అంటే పనులు, కౌశల్యం అంటే ప్రీతిపాత్రమైన అమృతతత్వమైన ప్రేమతత్వమైనటువంటి కార్యక్రమాలు మనం చేయడానికి ఈ యొక్క యోగ కర్మసు కౌశల్యం అనేటువంటి గురువుగారి యొక్క అపారమైనటువంటి ఆణిముత్యాలంటి ఈ మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకున్నాం. అయితే ఇక్కడ ఏమిటంటే, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని నెలల నుంచి, ఎన్ని జన్మల నుంచి చేస్తున్నాం అన్నటువంటి విషయం కాకుండా, ఎవరైతే అర్హత పొందారో, అందుకున్నారో వారికి అద్భుతమైనటువంటి యోగము అందుతుంది. ఒకరు ఇచ్చేది కాదు ఇది, రాజకీయ నాయకుల సీట్లు కాదు, ఒక సీటు ఇంకో సీటు ఇంకొకరికి ఇవ్వడానికి, వంశ పారంపర్యంగా వచ్చేటువంటి పదవులు కాదు. ఈ పదవి నాది అయిపోయింది, నువ్వు తీసుకొని చెప్పాను. అంచేత ఎవరు ఇస్తారని ఎదురు చూడొద్దు. ఎవరి సాధన వారు చేద్దాం. ఎవరి యొక్క ఆపు. అందుచేత ఈ వీడియోని చక్కగా ఎంతో సాదర సోదర భావంతో మనం ఆదరిద్దాము. ఇటువంటి మంచి మంచి వీడియోస్ని మనకు అందిస్తున్న Nature Meditation Channel మనం సబ్స్క్రైబ్ చేద్దాము, లైక్ చేద్దాము. ఇందున ఏమైనా విశేషాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేద్దాము. ఆత్మబంధువులందరికీ ప్రణామములు. Thank you very much.